వీరభద్ర ఏడాదికోసారి జంగం వస్తున్నాడని ఈ వేళ రోజున మాకిచ్చిన ధర్మాలు, మాకిచ్చిన పుణ్యాలు ఈ ఒక్క సమయాన భద్రాచలములో రాముడిని ముట్టాలి. ఈ ఒక్క ధర్మాలు పర్ణశాలలో సీతకి అందాలి. సీతమ్మ కొడుకులు లవరాజు కుశిరాజు వీరిని కాపాడు. అంతర్వేదిలో లక్ష్మీ నరసింహుడా శశిధర గారి కుటుంబాన్ని కరుణించి కాపాడు ప్రభో. గుర్రాలక్కమ్మ గూడపల్లిలోను నూకాలమ్మ తల్లి, తలమూరి గంటమ్మ మెండిపాలెంలో పెద్దింటమ్మ తల్లి, కొల్లేరు పెద్దింటమ్మ ఈ కురుపుడు వారి కుటుంబాన్ని కాపాడవమ్మ. కొడుకులు కూతుళ్ళు అల్లుళ్ళు వారి బిడ్డలు మనమలు కాపాడు, కరుణించు, గండాలు తప్పించు, గాచాలు తప్పించు, శనిగాన్ని తప్పించు, శనిపోరు తప్పించు, నరబాల తప్పించు, నరపోరు తప్పించవమ్మా పెద్దింటమ్మ తల్లి. ముత్యాలపల్లిలో బండి ముత్యాలమ్మ, కేసరిపల్లిలో నేరపల్లమ్మ, కాట్రేనిపాడులో కోటు మాయమ్మ, దేవాను దేవతలు పంచొక్క పాండవులు మిమ్మల్ని కాపాడి. బెజవాడ దుర్గమ్మ కరుణించు మాయమ్మ, ఆదూరు దూబరాజు ఎదురాడు పాలమ్మ కరుణించు మాయమ్మ, ఆదూరు గొంతమ్మ, ఆదూరు సత్తమ్మ, ఆదూరు దూబరాజు కరుణించు కాపాడు. ఏ లోటు లేకుండా ఉద్యోగములు చేసిన, వ్యాపారములు చేసిన, ప్రయాణములు చేసిన ఏ లోటు రాకుండా కాపాడండి యువరాజు గారు. అప్పనపల్లిలో కనకమహాలక్ష్మమ్మ, శ్రీ వెంకటేశ్వర్లు, అరిహేరు మంగమ్మ, భూభీనాచారి కాపాడు రక్షించు. కంచిలో కామాక్షి, మధుర మీనాక్షి, శ్రీశైలములో మల్లికార్జున కాపాడు స్వాములు. ఆయురారోగ్య భోగ భాగ్యములు ఇచ్చి సకల సంతోషంబులు కలిగించుగాక దేవాను దేవతలు. దీర్ఘాయుష్భవ సుఖినో భవంతు, ఆయుష్మాన్ భవ యామి.
శుభం జయం.